Oka Yogi Atma katha, Paramahansa Yogananda. అధ్యాయం 17. శశి మూడు నీలాలు. నువ్వు మా అబ్బాయి శ్రీ యుక్తేశ్వరస్వామి గారి గురించి ఎంతో గొప్పగా తలుస్తున్నారు గనక ఆయన్నోసారి చూస్తాను నేను అన్నారు డాక్టర్ నారాయణ చందర్రాయ్ గారు. ఆయన కంఠస్వరంలో మందబుద్ధుల ముచ్చట చెల్లించే ధోరణి ధ్వనించింది. అయితే అవతలి వాళ్లని తన మతంలోకి మార్చడానికి ప్రయత్నించే ప్రచారకుడు పాటించే సత్సంప్రదాయాన్ని అనుసరించి నేను నా కోపాన్ని పైకి కనిపించకుండా చేసుకున్నాను. పశువైద్యులుగా ఉన్న డాక్టర్ రాయ్ గారు పక్కా ఆజ్ఞేయతావాది. ఆయన చిన్న కొడుకు సంతోష్ వాళ్ల నాన్నగారి విషయంలో కాస్త శ్రద్ధ తీసుకోమని నన్ను ప్రాధేయపడ్డాడు. ఇంతవరకు నా అమూల్యమైన సహాయం అదృశ్యంగానే ఉంటూ వచ్చింది. ఆ మర్నాడు డాక్టర్ రాయ్ నాతో శ్రీరాంపూర్ ఆశ్రమానికి వచ్చారు. తమను కలుసుకోవడానికి గురుదేవులు ఆయనకి అనుమతి ఇచ్చిన తర్వాత వారు కలిసిన కొద్దిసేపు ఇద్దరి మధ్య మాటామంతి లేకుండానే గడిచిపోయింది. చూడవచ్చిన ఆయన హఠాత్తుగా లేచి వెళ్ళిపోయారు. ఆ కలకత్తా సంశయాలు వెళ్ళిపోయాక తలుపు మూసేయగానే, చనిపోయిన వాణ్ణి ఆశ్రమానికి ఎందుకు తీసుకురావడం అంటూ నావేపు పట్టిపట్టి చూశారు గురుదేవులు. గురుదేవా, ఆ డాక్టర్ గారు సలక్షణంగా జీవించే ఉన్నారు కదండి. కాని త్వరలో చనిపోతాడు. ఆ మాటకు నేను అదిరిపడ్డాను. ఆయన కొడుక్కిది పెద్ద దెబ్బ అవుతుంది. వాళ్ల నాన్నగారి భౌతికవాద భావాల్ని మార్చడానికి టైము వస్తుందని సంతోష్ ఆశిస్తున్నాడు. ఆయనకి ఎలాగైనా మీరు సాయం చెయ్యాలని వేడుకుంటున్నాను. సరే, నీకోసం. గురుదేవుల ముఖంలో ఉత్సాహమేమీ లేదు. ఈ పొగరబోతు గుర్రాల డాక్టర్కి మధుమేహం బాగా ముదిరింది. ఆ సంగతి ఇతనికి తెలియదు. 15 రోజుల్లో మంచం పడతాడు. ఇంకా ఇతని పని అయిపోయినట్టేనని వదిలేస్తారు వైద్యులు. ఇతను ఈ లోకం విడిచిపోవడానికి సహజంగా నిర్ణయమైన కాలం ఈ వేల్టికి 6 వారాలు. అయినా నువ్వు కలగజేసుకున్నావు కాబట్టి ఆ రోజున కోలుకుంటాడు. కాని ఒక్క షరతు, అతను గ్రహశాంతి కోసం దండకడియం ఒకటి వేసుకునేటట్టు చెయ్యాలి. అయితే ఆపరేషను చెయ్యబోయే ముందు గుర్రం ఎంత తీవ్రంగా విజృంభించి ప్రతిఘటిస్తుందో అంత తీవ్రంగానూ అతను దాన్ని ప్రతిఘటిస్తాడనడంలో సందేహం లేదు అంటూ ముసిముసిగా నవ్వారు గురుదేవులు. డాక్టర్ గారు దండకడియం వేసుకునేటట్టుగా బుజ్జగించి ఒప్పించడానికి నేను సంతోషు ఎలా ఒడుపులు వేయాలా అని ఆలోచిస్తూ ఉండగా శ్రీ యుక్తేశ్వర్ గారు మరికొన్ని రహస్యాలు వెల్లడించారు.
ఆరోగ్యం మెరుగైన తర్వాత ఆయన్ని మాంసం తినొద్దని చెప్పు. అయినా నీ సలహా చెవిని పెట్టడనుకో. ఇంకో 6 నెలల్లో తన ఆరోగ్యం అద్భుతంగా ఉందని అనుకునే రోజుల్లోనే చటుక్కున రాలిపోతాడు అని చెబుతూ మా గురుదేవులు ఆయుర్దాయంలో ఈ 6 నెలల పొడిగింపు నువ్వు బతిమాలడం వల్లనే మంజూరయింది అని కూడా అన్నారు. మరుసటి రోజున కడియం చెయ్యడానికి ఒక కంసాలికి పురమాయించమని సంతోష్కు చెప్పాను. ఒక వారానికల్లా అది సిద్ధమైంది. కాని డాక్టర్ రాయ్ గారు దాన్ని వేసుకోనన్నారు. నా ఆరోగ్యం భేషుగ్గా ఉంది. జ్యోతిషానికి సంబంధించిన ఈ మూఢ విశ్వాసాలతో నన్ను మభ్యపెట్టలేవు. డాక్టర్ గారు నా వైపు కొరకరా చూశారు. గురుదేవులు ఈయన్ని మొండికేసిన గుర్రంతో పోల్చడం సబబుగానే ఉందన్న సంగతి గుర్తుకు వచ్చి నవ్వుకున్నాను. మరో 7 రోజులు గడిచాయి. డాక్టర్ గారు హఠాత్తుగా జబ్బుపడ్డారు. దాంతో ఆయన మెత్తబడి కడియం వేసుకోవడానికి ఒప్పుకున్నారు. మరో 2 వారాలకి ఆయనకి వైద్యం చేస్తున్న డాక్టరు ఆయన మీద ఇంకా ఆశ లేదని నాతో చెప్పాడు. మధుమేహం వల్ల లోలోపల కలిగే భయంకరమైన దుష్పరిణామాలు వివరించాడు. నేను తల ఆడించాను. ఒక నెల్లాళ్లు జబ్బుతో బాధపడ్డ తర్వాత డాక్టర్ రాయ్ గారికి మెరుగవుతుందని మా గురువుగారు చెప్పారండి అని అన్నాను. ఆ డాక్టరు నా మాట నమ్మలేనట్టుగా నా వైపు చూశారు. మరో 15 రోజుల తర్వాత ఆయన నన్ను కలిసి క్షమించమనే ధోరణిలో ఇలా అన్నారు. డాక్టర్ రాయ్ గారు పూర్తిగా కోలుకున్నారు అంటూ ఆశ్చర్యం ప్రకటించారు. నా అనుభవంలో ఇంతకన్నా ఆశ్చర్యకరమైంది మరొకటి లేదు. ఇక రేపో మాపో అనిపించేటట్టున్నవాడు ఇంత చిత్రంగా కోలుకోవడం ఎన్నడూ చూడలేదు. మీ గురువుగారు నిజంగా రోగాలు నయం చేసే ప్రవక్త అయి ఉండాలి. డాక్టర్ రాయ్ గారిని ఒకసారి కలుసుకొని మాంసం కలవని భోజనం చెయ్యమని శ్రీ యుక్తేశ్వర్ గారు ఇచ్చిన సలహా మళ్లీ గుర్తుచేసి వచ్చిన తర్వాత 6 నెలల దాకా ఆయన్ని చూడలేదు. ఒకనాడు సాయంత్రం నేను మా ఇంటి వసారాలో కూర్చుని ఉండగా ఆయన మా ఇంటి దగ్గర కాసేపు మాట్లాడిపోదామని ఆగారు. మీ గురువుగారికి చెప్పు, తరచూ మాంసం తింటూ ఉండడం వల్లే నేను పూర్తిగా బలం పుంజుకున్నానని. పథ్యాన్ని గురించి ఆయనకున్న శాస్త్ర విరుద్ధమైన అభిప్రాయాలు నా మీద పనిచెయ్యలేదు. నిజమే, డాక్టర్ రాయ్ గారు ఆరోగ్యం రూపుకట్టినట్టున్నారు. కాని ఆ మర్నాడే సంతోష్ పక్కవీధిలో ఉన్న వాళ్ల ఇంటి నుంచి నా దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి నాన్నగారు పొద్దున్నే పోయారు అని చెప్పాడు. గురుదేవులతో నాకున్న అనుభవాల్లో అతి విచిత్రమైన వాటిలో ఇది ఒకటి. ఆ పొగరుబోతు పశువైద్యుడు ఎంత అపనమ్మకంగా ఉన్నప్పటికీ గురుదేవులు ఆయనకి నయం చేశారు. ఆయన ఆయుర్దాయాన్ని మరో 6 నెలలు పొడిగించారు. నేను ప్రాధేయపడి కోరినందువల్లే ఇది జరిగింది. భక్తుల గాఢమైన ప్రార్థనలు మన్నించడంలో శ్రీ యుక్తేశ్వరులు చూపే దయకు అవధులు ఉండేవి కావు.
మా కాలేజీ స్నేహితుల్ని గురుదేవుల దర్శనానికి తీసుకురావడం నాకు గర్వకారణంగా ఉండేది. వాళ్లల్లో చాలామంది మత విషయపరమైన సంశయశీలత అనే విద్యావంతుల షోకు ముసుగును కనీసం ఆశ్రమంలో తీసి పక్కకు పెట్టేసేవారు. మా స్నేహితుల్లో ఒకడు శశి. చాలాసార్లు వారం చివరి సెలవు రోజులు శ్రీరాంపూర్లో హాయిగా గడిపేవాడు. గురుదేవులకు వాడంటే వల్లమాలిన ఇష్టం కలిగింది. కాని వాడి ఆంతరంగిక జీవితం విచ్చలవిడిగా అడ్డదిడ్డంగా ఉన్నందుకు ఆయన నొచ్చుకునేవారు. శశి, నువ్వు కనుక సరిగ్గా మారకపోతే ఇంకొక ఏడాదిలో నీకు చాలా పెద్ద జబ్బు చేస్తుంది. శ్రీ యుక్తేశ్వర్ గారు మా స్నేహితుడి వైపు ఆప్యాయతతో కూడిన ఆగ్రహంతో చూశారు. దీనికి ముకుందుడు సాక్షి. ముందే హెచ్చరించలేదని తర్వాత నన్ననకు. శశి నవ్వాడు. గురుదేవా, నాలాంటి దురదృష్టవంతుడి విషయంలో దేవుడు దయతలిచేలా చేసే భారం మీమీదే పెడుతున్నాను. నా అంతరాత్మ అంగీకరిస్తోంది. కాని నా మనస్సు బలహీనంగా ఉంది. ఈ లోకంలో మీరొక్కరే నాకు రక్షకులు. మరి దేన్నీ నేను నమ్మను. కనీసం 2 క్యారెట్ల నీలం ఒకటి ధరించాలి నువ్వు. అది నీకు సాయపడుతుంది. అది కొనే తాహతు నాకు లేదండి. అయినా గురుదేవా, కష్టం వస్తే మీరు తప్పకుండా నన్ను కాపాడతారని సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను. ఇంకో ఏడాదిలో నువ్వు 3 నీలాలు తెస్తావు అని చెబుతూ శ్రీ యుక్తేశ్వర్ గారు అప్పుడింక వాటితో పని ఉండదు అని కూడా అన్నారు. తరచుగా కొద్ది మార్పులతో ఈ సంభాషణ జరుగుతూ ఉండేది. నవ్వొచ్చే నిరాశతో నేను మారలేను అంటూ ఉండేవాడు శశి. అయినా గురుదేవా, మీ మీద నాకున్న విశ్వాసం రాయి కన్నా నాకు అమూల్యమయ్యింది. ఒక ఏడాది గడిచింది. ఒకనాడు మా గురుదేవుల కలకత్తాలో నరేన్ బాబు అనే శిష్యుడి ఇంట్లో ఉండగా నేను ఆయన దర్శనానికి వెళ్ళాను. పొద్దుట సుమారు 10 గంటల వేళ శ్రీ యుక్తేశ్వర్ గారు నేను రెండో అంతస్తులో కూర్చొని ఉండగా వీధిగది తలుపు తెరుచుకున్న అలికిడి అయ్యింది. గురుదేవులు బింకంగా నిటారుగా మారారు. ఆ వచ్చినవాడు శశి అన్నారు గంభీరంగా. ఇప్పటితో ఏడాది గడిచిపోయింది. అతని ఊపిరితిత్తులు రెండూ చెడిపోయాయి. అతను నా మాట లెక్కపెట్టలేదు. నేనిప్పుడు చూడదలుచుకోలేదని అతనికి చెప్పు. శ్రీ యుక్తేశ్వర్ గారి నిష్ఠురతకు నేను కొంచెం కొయ్యబారి గబగబా మెట్లమించి కిందికి పరిగెత్తాను. శశి మెట్లెక్కుతున్నాడు. ఓ ముకుంద, గురువుగారు ఇక్కడే ఉన్నారనుకుంటాను. నా మనసుకలా అనిపించింది. ఉన్నారు, కానీ ఇప్పుడెవరూ ప్రశాంతికి భంగం కలిగించడం ఆయనకి ఇష్టం ఉండదు.
శశికి గబాళున కళ్లనీళ్లు వచ్చాయి. నన్ను తూసుకుంటూ పైకి వెళ్ళాడు. శ్రీ యుక్తేశ్వర్ గారి కాళ్లమీద పడి అందమైన 3 నీలాలు అక్కడ పెట్టాడు. సర్వజ్ఞులైన గురుదేవా, నాకు ఊపిరితిత్తులకు సంబంధించిన క్షయరోగం వచ్చిందని డాక్టర్లు అంటున్నారు. ఇంక 3 నెలలే ఆయుర్దాయం ఉందంటున్నారు. మీ సహాయం కోసం సవినయంగా ప్రాధేయపడుతున్నాను. మీరు నయం చేయగలరని నాకు తెలుసు. నీ జీవితాన్ని గురించి ఆందోళన పడ్డానికి ఇప్పటికే కాస్త ఆలస్యం కాలేదు. నీ మణులు నువ్వు తీసుకువెళ్ళిపో, వాటి ఉపయోగం అయిపోయింది. ఆ తర్వాత గురుదేవులు మాటా పలుకు లేకుండా బింకంగా కూర్చున్నారు. మధ్య మధ్య ఆ అబ్బాయి దయతల్చమని ఆక్రందన చేస్తున్నాడు. రోగ నివారణ చేసే దివ్యశక్తి మీద శశికి ఉన్న విశ్వాసం ఎంత గాఢమైనదో కేవలం పరీక్షించడానికే శ్రీ యుక్తేశ్వర్ గారు ఇలా చేస్తున్నారన్న దృఢ విశ్వాసం నా అంతర్బుద్ధికి స్ఫురించింది. బింకంగా గడిచిన ఒక గంట తర్వాత గురుదేవులు తమ కాళ్ల దగ్గర పడి ఉన్న కుర్రవాడి మీద జాలిచూపులు ప్రసరించినప్పుడు నేను ఆశ్చర్యపోలేదు. లే శశి, పరాయి వాళ్ళింట్లో ఎంత కల్లోలం చేస్తున్నావు నువ్వు? ఈ నీలాలు దుకాణంలో తిరిగి ఇచ్చేయి. వాటి వల్ల అనవసరపు ఖర్చు ఇప్పుడు. అయితే గ్రహశాంతికి పనికి వచ్చే కడియం తెచ్చివేసుకో. భయపడకు, కొద్ది వారాల్లో నీకు నయమవుతుంది. కన్నీళ్లతో తడిసి ముద్దైన శశిముఖంలో విరిసిన చిరునవ్వు నానిన నేలమీద చటుక్కున పడ్డ ఎండలా ఉంది. గురుదేవా, డాక్టర్లు చెప్పిన మందులు వాడమంటారా? నీ ఇష్టం, తాగినా సరే పారబోసినా సరే ఏదైనా పర్వాలేదు. సూర్యుడు చంద్రుడు ఒకరి స్థానంలోకి మరొకరు మారడం ఎంత అసంభవమో నువ్వు క్షయవల్ల చనిపోవడం అంత అసంభవం అని చెప్పి శ్రీ యుక్తేశ్వర్ గారు చటుక్కున నేను మనస్సు మార్చుకోకముందే వెళ్ళిపో ఇంకా. గాభరాగా వంగి నమస్కారం చేసి గబగబా వెళ్ళిపోయాడు మా స్నేహితుడు. ఆ తరువాతి వారాల్లో వాణ్ణి చూడ్డానికి నేను చాలాసార్లు వెళ్ళాను. కాని వాడి పరిస్థితి రాను రాను మరీ దిగజారిపోతుండడం చూసి నివ్వెరపోయాను. శశికి ఈ రాత్రి గడవదు అంటూ వైద్యుడన్న మాటలు దాదాపు ఎముకల గూడులా దిగజారిపోయి వాడు కనిపిస్తున్న తీరు చూసి ఉండబట్టలేక నేను హుటాహుటిని బయలుదేరి శ్రీరాంపూర్ వెళ్ళాను. నేను కళ్ళనీళ్లు పెట్టుకుంటూ చెప్పిన సమాచారమంతా ఉదాసీనంగా విన్నారు గురువుగారు. నన్ను ఇబ్బంది పెట్టడానికి ఎందుకొస్తావిక్కడికి? శశి కోలుకుంటాడని నేను హామీ ఇవ్వడం నువ్వు విన్నావే. నేను అత్యంత భక్తి శ్రద్ధలతో ఆయనకు ప్రణామం చేసి గుమ్మం దగ్గరికి వెళ్ళాను. శ్రీ యుక్తేశ్వర్ గారు వీడుకోలు మాట ఏమీ చెప్పకుండా మౌనంలోకి వెళ్ళిపోయారు. రెప్పలార్పని ఆయన కళ్ళు అరవిచ్చి ఉన్నాయి. ఆయన చూపు లోకాంతరానికి పయనించింది. వెంటనే నేను కలకత్తాలో శశి ఇంటికి వెళ్ళాను. మావాడు మంచం మీద కూర్చుని పాలు తాగుతూ ఉండడం చూసి ఆశ్చర్యపోయాను.
ముకుందా, ఎంత అద్భుతం జరిగిందనుకున్నావు? 4 గంటల కిందట ఈ గదిలో గురుదేవుల ఉనికి నాకు అనుభవమయ్యింది. వెంటనే నా భయంకర రోగలక్షణాలన్నీ మటుమాయమయ్యాయి. ఆయన దయవల్ల నాకు పూర్తిగా బాగైనట్టు అనిపిస్తోంది. కొద్ది వారాల్లో శశి బాగా ఒళ్ళు చేశాడు. అదివరకు ఎన్నడూ లేనంతగా వాడి ఆరోగ్యం మెరుగుపడింది. అయితే రోగం నయమైన మీదట వాడి వైఖరిలో కృతజ్ఞత మిళితమైంది. మళ్లీ శ్రీ యుక్తేశ్వర్ గారిని దర్శించడం అరుదైపోయింది. ఒకనాడు వాడు నాతో అన్నాడు, తన వెనకటి జీవన విధానానికి గాఢంగా పశ్చాత్తాపపడుతూ గురుదేవుల ఎదుట పడాలంటే ముఖం చెల్లడం లేదని అన్నాడు. అయితే శశికి వచ్చిన జబ్బు ఒక పక్క వాడి సంకల్పశక్తిని దృఢం చేసి, మరోపక్క వాడి నడతకు చెరుపు చేసి విరుద్ధ ఫలితాలు చూపించిందని నాకు నిర్ధారణ అయ్యింది. స్కాటిష్ చర్చి కాలేజీలో నా మొదటి 2 ఏళ్ల చదువు పూర్తి కావచ్చింది. తరగతి గదుల్లో నా హాజరు అరుదైపోయింది. నేను సాగించిన కొద్దిపాటి చదువు ఇంట్లో పోరు లేకుండా చేసుకోవడానికే. నా ప్రైవేటు ట్యూటర్లు ఇద్దరూ యథావిధిగా వస్తూ ఉండేవారు. నేను మాత్రం యథావిధిగా గైర్హాజరు. నా విద్యాభ్యాస జీవితంలో కనిపించే క్రమబద్ధత ఇదొక్కటే అనుకుంటాను. భారతదేశంలో కాలేజీలో 2 ఏళ్ల చదువు పూర్తి చేసి ఉత్తీర్ణులైతే ఇంటర్మీడియట్ ఆర్ట్స్ డిప్లొమా వస్తుంది. ఆ తరువాత విద్యార్థి మరో 2 ఏళ్లు BA degree కోసం ఎదురుచూడాలి. ఇంటర్మీడియట్ ఆర్ట్స్ చివరి పరీక్షలు అరిష్టంలా ఎదుట కనిపిస్తున్నాయి. వెంటనే పూరీ పరిగెత్తాను. మా గురుదేవులు కొన్ని వారాలుగా అక్కడుంటున్నారు. పోన్లే, నువ్వు చివరి పరీక్షలకి వెళ్ళక్కర్లేదని ఆయన అంటారేమోనని రవ్వంత ఆశపడుతూ నేనా పరీక్షలకి బొత్తిగా సిద్ధం కాకుండా ఉన్నానన్న సంగతి ఆయనకి నివేదించుకున్నాను. శ్రీ యుక్తేశ్వరి గారు చిరునవ్వు నవ్వుతూ నన్ను సముదాయించారు. నువ్వు మనసారా ఆధ్యాత్మిక సాధన చేశావు. అంచేత కాలేజీ చదువు ఉపేక్షించకుండా ఉండలేకపోయావు. వచ్చేవారం మాత్రం జాగ్రత్తగా పుస్తకాల్లో మునిగి ఉండు. ఓటమి లేకుండా గండం దాటుతావు. అప్పుడప్పుడు నాలో సహేతుకంగా తల ఎత్తే సందేహాల్ని అణిచివేసుకుంటూ కలకత్తాకు తిరిగి వచ్చాను. నా బల్లమీదున్న పుస్తకాల గుట్టను పరకాయిస్తూ నట్టడివిలో దారి తప్పిన బాటసారిలా ఆందోళన పడ్డాను. చాలాసేపు ధ్యానం చేసిన మీదట నాకు శ్రమను తగ్గించే ఉత్తేజం కలిగింది. ప్రతి పుస్తకం అలవోకగా తెరిచి ఎదుట కనిపించిన పుటలు మాత్రమే చదువుతూ వచ్చాను. ఇలా రోజుకు 18 గంటల చొప్పున వారం రోజుల పాటు ఈ పద్ధతి కొనసాగించేసరికి కంఠస్థం చేయడమన్న కళలో నేను ఆరితేరాననిపించింది.
అడ్డాదిడ్డిగా కనిపించే నా దైవాధీనం చదువును పరీక్ష హాళ్లల్లో గడిచిన ఆ తర్వాతి రోజులే సబబని నిరూపించాయి. పరీక్షలన్నీ పాసయ్యాను, వెంట్రుకవాసిలో ప్రమాదం తప్పించుకొని. నా స్నేహితులు, మా ఇంట్లో వాళ్లు కురిపించిన అభినందనల్లో నమ్మశక్యం కానిదేదో జరిగినప్పుడు కనబరిచే ఆశ్చర్యం కూడా పొడగట్టింది. పూరి నుంచి తిరిగి వచ్చిన తరువాత శ్రీ యుక్తేశ్వర్ గారు నన్ను ఆనందచకితుణ్ణి చేశారు. ఇంక నీ కలకత్తా చదువు అయిపోయింది. యూనివర్సిటీ చదువులో చివరి రెండేళ్లు నీకు ఇక్కడే శ్రీరాంపూర్లో సాగేటట్టు చూస్తాను. నేను బిత్తరపోయాను. గురుదేవా, ఈ ఊళ్ళో బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ కోర్స్ లేదండి అన్నాను. ఉన్నత విద్య బోధించే ఒకే ఒక్క సంస్థ అయిన శ్రీరాంపూర్ కాలేజీలో 2 ఏళ్ల ఇంటర్మీడియట్ కోర్స్ మాత్రమే ఉంది. గురువుగారు కొంటెగా చిరునవ్వు నవ్వారు. నీకోసం బిఏ కాలేజీ పెట్టాలని చందాలు పోగు చెయ్యడానికి తిరగాలంటే ఈ ముసలితనంలో నా వల్ల కాదు. ఈ పని మరొకరి ద్వారా ఏర్పాటు చేయించాలనుకుంటాను. 2 నెలల తర్వాత శ్రీరాంపూర్ కాలేజీ అధ్యక్షులు ప్రొఫెసర్ హొవెల్స్ 4 ఏళ్ల కోర్సు నడపడానికి కావలసిన నిధులు సంపాదించడంలో తాము కృతకృత్యులమయ్యామని బహిరంగంగా ప్రకటించారు. శ్రీరాంపూర్ కాలేజీ కలకత్తా విశ్వవిద్యాలయానికి పూర్తి అనుబంధ శాఖ అయ్యింది. శ్రీరాంపూర్లో బిఏ తరగతిలో చేరిన తొలుతటి విద్యార్థుల్లో నేను ఒకణ్ణి. గురుదేవా, నా మీద మీకెంత దయండి. కలకత్తా విడిచిపెట్టి శ్రీరాంపూర్లో మీకు దగ్గరగా ఉండాలని ఎంతకాలం నుంచో వివ్విళ్ళూరుతున్నాను. పెదవి కదపకుండా మీరు చేసిన సహాయానికి ప్రొఫెసర్ హోవెల్స్ గారు మీకు ఎంత రుణపడి ఉన్నారో ఆయనకు తెలియదు. శ్రీ యుక్తేశ్వర్ గారు తెచ్చిపెట్టుకున్న బింకంతో నా వైపు చూపి సరించారు. ఇప్పుడు నువ్వు రైళ్లల్లో గంటల కొద్దీ గడపవలసిన అవసరం ఉండదు. నీ చదువుకు ఎంత తీరిక చిక్కుతుందో, బహుశా నువ్వు చివరి క్షణంలో కంఠస్థం చేయడం తగ్గించి సరైన విద్యార్థివవుతావనుకుంటాను. కాని ఎంచేతనో ఆయన కంఠస్వరంలో విశ్వాసం కొరవడింది.